జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బుధవారము. తేదీ ఇరవైవ తారీఖు పన్నెండు నెలల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి శుక్లపక్ష అష్టమి. అష్టమి ఈరోజు పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు, తదుపరి నవమి. నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రము ఈరోజు పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు, తదుపరి రేవతి నక్షత్రము. చంద్రరాశి మీనరాశి. వర్జము ఈరోజు తొమ్మిది గంటల పదమూడు నిమిషాలు ఏఎం నుండి పది గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి ఏడు గంటల యాభై ఐదు నిమిషాలు పిఎం వరకు. యోగము వ్యతిపాత యోగం ఈరోజు మూడు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం వరకు, తదుపరి వరియాన్ యోగము. కరణం విష్టీకరణం ఈరోజు పన్నెండు గంటల పది నిమిషాల ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా పూర్వభాద్ర నక్షత్రము నాలుగో పాదం ఈరోజు పన్నెండు గంటల మూడు నిమిషాల ఏఎం వరకు. ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఐదు గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం వరకు. ఉత్తరభాద్ర రెండో పాదం ఈరోజు పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఏఎం వరకు. ఉత్తరభాద్ర మూడో పాదం ఐదు గంటల పదమూడు నిమిషాల పిఎం వరకు. సూర్యరాశి ధనుసు రాశి. అశుభ సమయంలో గుళిక కాలము పది గంటల నలభై ఎనిమిది నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలము ఎనిమిది గంటల నాలుగు నిమిషాలు ఏఎం నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పిఎం, చంద్రాస్తమం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు. అభిజిత్ సమయము పన్నెండు గంటల పది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషములు. పూజా హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గమశుభము, హోమాహుతి శుక్ర, శివవాసము శ్మశానమశుభము. ప్రయాణాదులకు దిశశూల ఉత్తర దిశ. ఉత్తర దిశగా ప్రయాణించకూడదు బుధవారము. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర నోట్లో వేసుకొని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు పిఎం వరకున్న తారాబలం ప్రకారము అనురాధ, పుష్యమి, ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి పరమిత తార చాలా మంచిది. అశ్విని, మక, మూల వారికి మిత్రతార మంచిది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు.
తర్వాత కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం ప్రత్యక్తార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృచ్చిక, మకర మరియు కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిది కాదు. గాతవారం ఈరోజు కర్కాటక రాశి గాతవారం కనుక బుధవారము నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణములు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతన కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాలు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు మాత్రం ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.